ఒక ప్రపంచ స్థాయి సదస్సు జరుగుతున్నప్పుడు ఒక కమ్యూనికేషన్ రాష్ట్రం తరపున ఒక రిప్రజెంటేటివ్ గా మన చంద్రమోహన్ చంద్రబాబు గారు పోతున్నప్పుడు దీన్ని తప్పని సోషల్ మీడియాలో ఇంత చర్చ ఎందుకు అని అంటున్నాను. కమ్యూనికేషన్ మేక్స్ మెనీ థింగ్. అక్కడికి వెళ్ళి ప్రపంచ స్థాయి వ్యక్తుల్ని కలవడం, వాళ్ళతో సంభాషించడం, మన ఐడియా షేర్ చేసుకోవడం వల్ల రాష్ట్రం గురించిన చర్చ జరుగుతుంది. దాదాపుగా మీరు నమ్మినా నమ్మకపోయినా టూ థౌజండ్స్ లో నేను ఒకసారి సింగపూర్కి వెళ్ళాను నా బిజినెస్ ట్రిప్ కోసం. ఆ రోజు అక్కడ గైడ్ ఎవరైతే ఉన్నారో ఆయన నాకు మాట చెప్పాడు, మీ ఊరు నుంచి ఒక ఆయన వచ్చాడు చంద్రబాబు నాయుడు అని, ఆయన వచ్చిరాని తెలుగు పలికి విజన్ టూ థౌజండ్ ట్వంటీ అని చెప్పి ఏదో ఒక ప్రణాళిక ఇచ్చారు. దాన్ని మేము అమెండ్మెంట్ చేశాము. ఈ అభివృద్ధి అంతా కూడా కొద్దిగా ఆయన చూసి మేము నేర్చుకున్నాం అని చెప్పి ఒక గైడ్ చెప్పిన పరిస్థితి నాకు ఇప్పటికీ మైండ్ లో ఉంది. యాజ్ ఏ కామన్ మ్యాన్ ఈ విషయాన్ని చెప్తున్న రాజకీయ నాయకుడు కాకు కాకుండా ఆ రోజు నేను పాలిటిక్స్ లో లేను, నేను వేరే బిజినెస్ సమ్మిట్ లో హాజరయ్యేదానికి సింగపూర్కి వెళ్ళినప్పుడు ఈ విషయమైన చర్చ జరిగింది. అంటే it's a great thing అండి. ఒక ఆంధ్ర సీఎం గురించి ఒక చర్చలో, అంటే కామన్ మ్యాన్ టూర్కి వెళ్ళిన ఒక కామన్ మ్యాన్ గురించి విన్నాడు. ఏమి లేకపోతే వాళ్ళు ఎందుకు చర్చిస్తారండి? మన ఐడియా షేర్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ షేర్ చేసుకుంటా ఉండాలి. What I mean it, ఒక పెద్ద చర్చా వేదిక జరుగుతున్నప్పుడు దానిలో రాష్ట్రం తరపున రిప్రజెంటేటివ్ గా సీఎం వెళ్ళి ఐడియా షేర్ చేసుకొని మా విజన్ ఇది, ఒకరితో ఒకరు పరిచయం ఏర్పరచుకోవడం, ఒక సంభాషణ ద్వారా ఏమైనా చేయొచ్చు, సంపద సృష్టించవచ్చు, సేమ్ థింగ్ కంపెనీలు తీసుకురావచ్చు. ఈ ఇన్ని సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు ఒక్క కంపెనీని కూడా ఆయన తీసుకురాలేకపోగా ఆయన వెళ్ళడం తప్పు, ఇది ఖర్చుతో కూడింది, ఖర్చు పెట్టకూడదు, ఇది అమితమైన ఖర్చు అని చెప్పి తెలివిలేని ఆలోచనలు షేర్ చేసుకోవడాన్ని తప్పు అని మేము ఈరోజు వెల్లడిస్తున్నాం. చర్చా వేదికలో మీరు అన్నట్టు అంతమంది సీఎంలు వెళ్తున్నారు, వాళ్ళందరూ ఆలోచన లేకపోతున్నారా, లేకపోతే ఖర్చు కావాలని ఖర్చు పెట్టడానికి ముందుకు వెళ్తున్నారా అనేది ఆలోచించాల్సిన విషయం అనేది నేను చెప్తున్నాను. జరిగిన ప్రతి చర్చ కూడా మనకి ముందుకు వెళ్ళదు. ఆ ఎంఓయూలు అయినంత మాత్రాన అన్ని జరగకపోవచ్చు, కానీ గడిచిన వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క కంపెనీ కూడా మనతో ఎంఓయూలోకి అగ్రిమెంట్ లోకి రాలేదనేది మనం గమనించుకోవాల్సిన విషయం. విజన్ లేని ఆలోచనలు వద్దు. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వండి, ఈ విషయంలో ఇలా ప్రవర్తించండి, దీన్ని తీసుకొస్తున్నారుగా, ఇది వద్దు, ఇది మనకు కావాలి, ఇది ఈ విధంగా లాస్, ఈ విధంగా ప్రాఫిట్ అని చెప్పాలి. కానీ అభివృద్ధి విషయంలో కానీ, రాజధాని విషయంలో కానీ, కంపెనీల విషయంలో కానీ, పెట్టుబడి విషయంలో కానీ ఒక్కటంటే ఒక్క కూడా అడుగు వేయలేకపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ఈ పర్యటన గురించి బ్యాడ్ కామెంట్స్ చేస్తూ అనవసరమైన ఖర్చు చేస్తున్నారని రాద్ధాంతం చేస్తుంటే ఇటువంటి ట్రాప్లు వద్దు అనేది మా ఆలోచన అండి. దాన్ని మీరు పరిశీలించాలి. మరి వ్యవస్థాపూర్వకమైన చర్చలు లేదు, రాష్ట్రం అభివృద్ధి పదంలో తీసుకెళ్తామన్న ఆలోచన వైసీపీ నాయకులు లేదని నేను సవివరంగా తెలుపుతున్నాను. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా కూడా వీళ్ళు అభివృద్ధి సాధించింది లేదు, వీళ్ళకి ప్రణాళిక లేదు, ప్రణాళిక లేదు, అభివృద్ధి లేదు, రాష్ట్రానికి వచ్చిన ఒక పరిశ్రమ లేదు, హామీలు జాబ్ క్యాలెండర్ల విషయంలో నిలబెట్టుకున్న ఒక్క విషయం కూడా లేదు. ఈ రోజు రాష్ట్రంలో కానిస్టేబుల్ ఉద్యోగాల కాడి నుంచి అన్ని ఉద్యోగాలు ముందుకు వస్తున్నాయి. ముందు రెవెన్యూ సాధించుకుంటేనే మనం ముందుకు నడవగలం అనేది ఈ రోజు కూటమి ప్రభుత్వం సవివరంగా చేసి చూపుతుంది. మీరేం చేయలేకపోగా ఇప్పుడు చేస్తుండే వాళ్ళని ఈ విధంగా విమర్శించడం అయితే తప్పని నేను తెలియజేస్తున్నానండి. చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గారిని కానీ ముందుకు తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్క పని రాష్ట్రంలో రాబట్టినంతా ఖాళీ చేసి మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఒక ప్రణాళికాబద్ధంగా ఆర్థిక వనరులు సమకూర్చుకొని ప్రతి గ్రామాలకి రోడ్లు వేసి రాష్ట్రం పచ్చదనంగా ఉండాలని చెప్పి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి, రాబడి సృష్టించాలి, రాజధాని అనేది నిర్మించాలి, ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర రాజధానిపై చూడాలని చెప్పి ఒక పక్క పవన్ కళ్యాణ్ మన చంద్రబాబు నాయుడు గారు ఒక సమగ్రంగా ఒక కార్యాచరణతో పోతుంటే ఏమి చేసేది ఏం లేదు, వీరు చేసింది ఏం లేదు. కాబట్టి ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఎంతసేపటికి అధికారంలోకి రావడానికి ఈ రోజు నుంచే మనం రోజు ప్రజల్లోకి తిరుగుదామని తప్పిస్తే ఇంకా వీళ్ళు చేసే పని కూడా ఏం లేదు.
హలో.
ఇప్పుడు ప్రజా మన ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మనం చేసిన పనులు ఏంటి, మనం ఏం చేయగలం అనేది వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆ, జాయిన్ అయినాను.
గడిచిన వైసీపీ ప్రభుత్వంలో ఏ ప్రాంతానికి మీరు అభివృద్ధి చేసింది లేదు. అవగాహన లేని అవగాహన లేని ప్రకటనలు, అభివృద్ధికి నోచుకొని మీ కార్యాచరణ, రాజధాని విషయంలో మీరు ఫెయిల్యూర్స్ ప్రతి ఒక్కటి కూడా కనబడతా ఉన్నాయి. మొదట్లో కూడా మీరు ఏదో సాధిస్తారని కాదు, సానుభూతి, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ వచ్చి మనకేదైనా అవకాశం ఇచ్చి అవకాశం ఇస్తే తన ఏదైనా సాధిస్తాడని చెప్పే ఆలోచనతో మీకు సీట్లు కట్టబెట్టడం జరిగింది. ఎంత మద్దతుతో మీరు మీకు ఎక్కువ సీట్లు ఇచ్చారో అంతే మద్దతుతో వెనక్కి తీసుకోవడం కూడా జరిగింది. ఇంకా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీ ఉనికిని కోల్పోతారని చెప్పి ఈ విధంగా చేస్తా ఉన్నారు. మీరు ఏదైనా నిజంగా చేయాలనుకుంటే మిగిలిన ఇరవై ఒక్క సీట్లో మీ ప్రాంతాల్లో అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి, రాష్ట్ర అభివృద్ధికి సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ మొదటి నుంచి చల్లసారథ్యం అనమాట మనం చేయలేము, రాష్ట్ర ప్రజలు ఏమి చేయలేరు, రాష్ట్రంలో ప్రగతి రాదు, చర్చల వల్ల ఉపయోగం లేదు, ఇదే నెగిటివ్ ప్రచారం.